adudam andhra కార్యక్రమంలో జరిగినటువంటి అవినీతి అవకతవకలకు గాను మాజీ మంత్రి RK Roja గారు అతి త్వరలో arrest కాబోతున్నారనేటువంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అసలు arrest అయ్యేటువంటి అవకాశం ఉందా లేదా అనే దాని మీద మనం చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
adudam andhra కార్యక్రమంలో RK Roja గారు భారీగా అవినీతికి పాల్పడ్డారనేటువంటి ఆరోపణలు ఆవిడ మీద వస్తున్నటువంటి నేపథ్యంలో RK Roja గారు అతి త్వరలో arrest కాబోతున్నారనేటువంటి ప్రచారం తెర మీదకి వచ్చింది. ఏంటి సార్, అసలు arrest అయ్యేటువంటి అవకాశం ఉందా లేదా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆవిడ arrest అవుతారా కాదా అనే దాని మీద ఒక నిర్ధారణకు రావడానికి రవినాయుడు శాప్ అధ్యక్షుడు, శాప్ శాప్ చైర్మన్, ఆయన తరచూ కొన్ని స్టేట్మెంట్లు ఇస్తున్నారు.
అవును.
సరే, ఆయన్ని ఆయన వ్యాఖ్యలు నమ్ముదామని అంటే నమ్మే పరిస్థితి ఉంది. ఎందుకంటే పార్టీలో ప్లస్ లోకేష్ గారికి అత్యంత ఆయన టీంలో అత్యంత దగ్గరగా ఉంటారు, ప్లస్ చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీకి కూడా అత్యంత దగ్గరగా ఉండేటువంటి లీడర్లు ఆయన ఒకళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటారు. అందువల్ల ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని మనం పరిగణలోకి తీసుకునే అవకాశం కొంతవరకు ఉండొచ్చు అనేది భావిస్తూ ఉంటారు.
ఓకే.
ఆయన లేటెస్ట్గా ఏం చెప్పారు, ఒక డేట్ ఫిక్స్ చేశారు. ఈ డేట్ లోపల రోజా గారు arrest కాబోతున్నారని. ఎప్పుడు? అక్టోబర్ రెండో తారీఖు అని చెప్తున్నారు. ఇప్పుడు ఒక డేట్ ఫిక్స్ చేశారు. ఆ డేట్కి arrest అవుతారా? గతంలో ఏదో సెప్టెంబర్ రెండు అని చెప్పినట్టు గుర్తు నాకు. ఆ డేట్ పోయింది, ఇప్పుడు మళ్ళీ అక్టోబర్కి వచ్చింది.
ఓకే.
అసలు నిజంగా arrest అవుతారా, arrest గారు ఆవిడ అనేది ఒక పెద్ద ప్రశ్న, మిలియన్ డాలర్ ప్రశ్న చాలా కాలం నుంచి.
ఓకే.
అయితే నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్, నా మిత్రులు, నా సహచరులు, కొంతమంది సీనియర్ జర్నలిస్టులు చెప్పిన దాని ప్రకారం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కీలకమైనటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారే ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే లేడీస్ మాజీ మంత్రులు అనేకమైన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, కానీ వాళ్ళని జైల్లో పెట్టే పరిస్థితికి లేకుండా చట్ట ప్రకారం ఏదైనా చర్యలు తీసుకుంటే బాగుంటుందేమో అనేటువంటి ఒక ఒపీనియన్ ఏదో వ్యక్తం చేశారు అని చెప్పి ఒకటి వచ్చినటువంటి లీకు.
ఓకే.
అది మనం నిర్ధారణ చేయలేం, కానీ ఒక లీకు ప్రభుత్వ వర్గాలు వినిపిస్తూ ఉంది. సో ఆ కోణం నుంచి ఆలోచిస్తే ఇప్పుడు యాక్చువల్గా విడదల రజనీ గారు arrest కావాలి ఎప్పుడు. ఆవిడ మీద, ఆవిడ రెండు కోట్లు తీసుకున్న దాని మీద ఒక ఒక రేంజ్లీ ఒక స్థాయి వరకు విచారణ జరిగింది. ఎవిడెన్స్లు కూడా విచారణ సంస్థలు ఆల్రెడీ సేకరించాయి.
ఓకే.
కానీ ఆవిడ arrest కాబోతున్నారు రేపు ఎల్లుండిలో అనేటువంటి సమయంలో ఆవిడ arrest లేకుండా అయిపోయింది. సో ఆవిడ ఫస్ట్ అయితే ఆవిడ arrest ఉంటుంది అనుకున్నారు. ఎందుకు అక్కడ ఒక క్రషింగ్ మిషన్ దగ్గర రెండు రెండు కోట్ల రూపాయలు తీసుకున్నారు అనేది వాళ్ళ పిఎల్ కూడా arrest చేశారు కదా, లోపల పెట్టారు కదా వాళ్ళ పిఎల్ని.
అవును.
వాళ్ళ పిఎల్ వాంగ్మూలం ఇస్తే ఆ వాంగ్మూలం బేస్ చేసుకుని ఆవిడని arrest చేయొచ్చు. పైగా అక్కడ ఎస్పీ కూడా చెప్పారు కదా, విజిలెన్స్ ఎస్పీగా అప్పుడు ఉన్నటువంటి జాషు అనే అతను అతను కూడా వాంగ్మూలం ఇచ్చారు.
అవును.
సో కాబట్టి arrest చేయడానికి అవసరమైనటువంటి సమాచారం కానీ ఆధారాలు కానీ ఉన్నాయి, కానీ విడదల రజనీ గారిని arrest చేయలేదు. అలాగే రోజా గారి విషయంలో వచ్చేటప్పటికి మీకు adudam andhra రిషికొండ ఇవన్నీ పర్యాటక శాఖ పరిధిలో వస్తాయి. సో adudam andhra అప్పుడు శాప్ చైర్మన్గా ఉన్నటువంటి సిద్ధార్థ రెడ్డి, రోజా గారు వీళ్ళిద్దరూ ముందుండి దాన్ని హైలైట్ చేశారు. అదంతా బాగానే ఉంది. కాకపోతే adudam andhra కార్యక్రమంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. ఐప్యాక్ కొంత డబ్బులు పంపించారు, చెన్నైలో ఉండేటువంటి ఐప్యాక్ బ్రాంచ్కి, అలాగే హైదరాబాద్లో కోకాపేటలో నుంచి ఐప్యాక్ బ్రాంచ్కి ఇట్లా డబ్బులు ఇచ్చేశారు. అంతా అవకతవకలమయం, దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళు దోచేశారు అనేటువంటిది ఆరోపణలు ఉన్నాయి. దాని మీద కొంత ఎంక్వైరీ కూడా చేశారు. అయితే ఫర్దర్ ఎంక్వైరీకి వెళ్ళాలా ఇప్పటి వరకు. ఎందుకు వెళ్ళలేదు అని అంటే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి హోల్డ్ చేస్తున్నారు ఆ ఫైల్ని, ఆయన అడ్డుపడుతున్నారు.
ఎవరు అతను
అనేది ఒక వినిపిస్తుంది. సరే, ఎవరు ఏంటంటే మనం పేర్లు చెప్తే బాగుండదు కాబట్టి సరే ఒక సెక్రటరియట్లో ఉండేటువంటి ఒక కీలకమైనటువంటి ఐఏఎస్ ఆయన అడ్డుపడుతున్నారు, ఆ విచారణ ఫర్దర్ వెళ్లకుండా, అందుకనే లేట్ అవుతుంది అనేది పేపర్లో కూడా వచ్చింది. కాకపోతే ఆయన పేరు రాలేదు, కానీ ఒక ఐఏఎస్ సచివాలయంలో ఉండేటువంటి ఒక ఐఏఎస్ అధికారి అడ్డుపడుతున్నారు అని. సో దాంతో డిలే అవుతుంది, ఇక arrest ఉండదు అనుకుంటున్నటువంటి తరుణంలో కొత్తగా శాప శాప అధ్యక్షుడైనటువంటి చైర్మన్కి బాధ్యతలు తీసుకున్నటువంటి రవినాయుడు గారు ఆయనే ఉన్నారు, రోజా arrest తప్పదు, ఖచ్చితంగా arrest చేస్తామని చెప్పి అన్నారు. సో రజనీ గారిని arrest చేయలేదు, ఇంకా ఈమెనేం arrest చేస్తారనేది ఒకటి అర్థమైపోయింది. ప్లస్ ప్రభుత్వ వర్గాల్లో కానీ పార్టీ వర్గాల్లో కానీ లేడీస్ని మాజీ మంత్రుల్ని ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా arrest వరకు వెళ్లకుండా ఉంటే బెటరు అనేటువంటి యాంగిల్లో ఏదో సమ్ సూచనలు జారీ చేశారనేది కూడా వినిపించింది ప్యారలల్గా. సో దాంతో రోజా గారు arrest కూడా ఉండదు అని చెప్పేసి అనుకున్నారు. దాంతో ఆవిడ కూడా బయటకు వచ్చి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ మీద, మళ్ళీ ప్రభుత్వం మీద విమర్శలు చేయటానికి ముందుకు వచ్చారు వేగంగా ఈ మధ్యకాలంలో. మళ్ళీ ఆల్ ఆఫ్ సడన్ గా ఇప్పుడు కొంత సైలెంట్ అయ్యారు ఆవిడ. ఇప్పుడు కనిపించట్లే ఎక్కడ కూడా. ఈవెన్ కొన్ని ఆరోపణలు ఇప్పుడు వస్తున్నప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆవిడే రావట్లా. ఇప్పుడు ఆవిడ మరి షూటింగ్స్లో ఉన్నారు, మరి షూటింగ్ బిజీలో ఉన్నారో ఏం తెలియదు, కానీ మొత్తం మీద ఈ మధ్యకాలంలో ఆవిడ ఎక్కడ కూడా మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ కనిపించట్లా. ఒక శ్యామలా గారు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా ఎవరికి పెద్దగా కనిపించట్లా లేడీస్ విషయంలో, మహిళల విషయంలో. సో ఇప్పుడు తాజాగా ఏంటి, ఆయన ఒక డేట్ ఫిక్స్ చేశారు, అక్టోబర్ రెండు అని రవినాయుడు గారు. సో దాంతో arrest ఉంటుందేమో రోజా గారిది అనేది వినిపిస్తుంది. పైగా ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు రిషికొండకి వెళ్ళారు. రిషికొండకి వెళ్ళి రిషికొండ మొత్తం చూసి ఆయనే ఆశ్చర్యపోయాడంట. ఒక సినిమా స్టారే ఆశ్చర్యపోయాడంటే ఆ భవనం ఎలా ఉంటుంది మనం చూడలేదు, కానీ విజువల్స్ చూసాం, కానీ మనం భౌతికంగా దాన్ని చూడలేదు. కానీ ఆయనే ఆశ్చర్యపోయాడు అనేది న్యూస్ చూసాం మనం. అంటే ఏ స్థాయిలో దాన్ని కట్టించారు, దాదాపు ఐదు వందల యాభై కోట్లు ఏమో పెట్టి దాన్ని కట్టించారు. దాంట్లో అనేక అవతవకలు జరిగినాయి. దాన్ని ఇంటీరియర్స్ ఒక కంపెనీకి ఇచ్చారు. ఆ లేడీ ఆ లేడీ కూడా I think విజయసాయి రెడ్డి గారికి బంధువు ఏదో చెప్పారు అప్పట్లో. సో ఇవన్నీ ఉన్నాయి అవకతవకలు రిషికొండలో ఉన్నాయి, పర్యాటక శాఖలో అనేకం ఉన్నాయి. పర్యాటక శాఖకు సంబంధించిన ల్యాండ్స్ ఇచ్చినటువంటిది ఉంది. ఆ తర్వాత ముంతాజ్ హోటల్కి సంబంధించిన ఇష్యూ ఒకటి ఉంది. ఆ తర్వాత ఇప్పుడు ఇది ఒకటి ఉంది, ఏది adudam andhra. ఈ ఇన్ని వీటితో పాటు ఆ నియోజకవర్గం, నగర నియోజకవర్గంలో ఆవిడ చేసినటువంటి అవినీతి, అక్రమాల గ్రావెలు అమ్ముకోవటం, ఇవన్నీ కూడా చాలా ఆరోపణలు చేసి ఛార్జ్షీట్ వేసింది ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ. అక్కడ గాలు గాలి భానుప్రకాష్ గారు ఎమ్మెల్యే ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ, ఆయనే రోజా త్వరలో arrest కాబోతున్నారని ఆయన కూడా ప్రకటించారు ఈ మధ్యకాలంలో. ఎందుకు వాళ్ళిద్దరి మధ్య మాటల యుద్ధం జరిగింది. ఈ మాటల యుద్ధం క్రమంలో రోజా గారిని arrest చేస్తున్నాము అని చెప్పేసి చెప్పారు ఆయన కూడా. అంటే ఆవిడ ఆవిడ ఏదన్నా వచ్చి మీడియాలో మాట్లాడినప్పుడల్లా arrest arrest అంటున్నారు తప్పితే నిజంగా arrest ఉంటుందా లేదా అనేది ఇప్పటికి కూడా సందిగ్ధమే. కాకపోతే వీళ్ళు చెప్తున్నారు arrest అని. మరి నిజంగా అక్టోబర్ రెండు లోపల arrest అవుతారా ఆవిడ అని అంటే arrest చేయడానికైతే అవసరమైనటువంటి ఆధారాలు ఉన్నాయి దర్యాప్తు సంస్థల దగ్గర అనేది చెప్తూ ఉన్నారు. మరి ఎందుకు arrest చేయట్లేదు అని అంటే మరి ఐఏఎస్ అడ్డుపడుతున్నారు మళ్ళా.
ఓకే,
మరి ఐఏఎస్ ఎందుకు అడ్డుపడుతున్నారు?
సరే, RK Roja గారు మహిళ కాబట్టి ఆవిడని arrest చేయడంలో జాప్యం జరుగుతూ ఉండొచ్చు. మరి అప్పటి శాప్ చైర్మన్గా పనిచేసినటువంటి byreddy siddharth reddy, అతను కూడా ఈ adudam andhra కార్యక్రమంలో జరిగినటువంటి అవినీతి అవకతవకల్లో భాగమై ఉన్నాడు అనేటువంటి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో మరి అతని arrest ఉండేటువంటి అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఈవిడ arrest చేస్తే ఆయన కూడా arrest చేయాలి. ఇప్పుడు ఎందుకంటే మ్యూచువల్ ఇది కదా, మొత్తం ఫండ్స్ అంతా మీకు డిపార్ట్మెంట్ నుంచి వెళ్తుంది, పర్యాటక శాఖ నుంచి వెళ్తుంది.
అవును.
శాప్లో శాప్ వేరు, శాప్కి రిలీజ్ అయిన ఫండ్స్ని వాళ్ళు కనుక దుర్వినియోగం చేస్తే అది వేరు. కానీ ఇది మంత్రిత్వ శాఖ డైరెక్ట్గా టూరిజం శాఖ నుంచే మొత్తం ఈ ఫండ్స్ అన్ని అలొకేట్ అయినాయి చెప్తున్నారు. అలొకేషన్లోనే ఈ టెండర్ విషయంలో కానీ, టెండర్లో లేకుండా ఇచ్చినటువంటి వాటిలో కానీ అవతవకలు జరిగినాయి అనేది. ఇప్పుడు సిద్ధార్థ రెడ్డి గారి ప్రమేయం ఉంటే ఆయన కూడా arrest చేస్తారు. బట్ ముందైతే ఆయన కన్నా ముందు ఈమెను arrest చేయాలి కదా ఫస్ట్.
ఓకే ఓకే
ఈమెను arrest చేసి ఈమెను విచారిస్తే అప్పుడు ఏదన్నా చెప్తే అప్పుడు శాప్ దగ్గరికి వెళ్తారు.
ఓకే
బట్ అసలు ఈవిడ arrest అనేది పెద్ద చర్చనీయాంశంగా ఉంది తప్పితే ప్రాక్టికల్గా ఎప్పుడు అనేది తెలియట్లా. కాకపోతే డేట్లు చెప్తున్నారు, ఇదిగో arrest అంటున్నారు, అదిగో arrest అంటున్నారు, భానుప్రకాష్ గారు చెప్తున్నారు, రవినాయుడు గారు చెప్తున్నారు, ఇంకొకళ్ళు చెప్తున్నారు, ఇంకొకళ్ళు చెప్తున్నారు. ఆరోపణలు అయితే తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆరోపణలు తగిన విధంగా arrest అయితే ఆవిడ విషయంలో ఉండటం లేదు. రజనీకాంత్ రజనీ విషయంలో కూడా అదే జరుగుతుంది. సో కాబట్టి చూడాలి, రవినాయుడు గారి నిజంగా ఇన్ఫర్మేషన్ ఉండి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారా, లేదంటే ఊరికే తెలుగు తమ్ముళ్ళని సాటిస్ఫై చేయడానికి ఇలా ఇచ్చారా అనేది మనం అక్టోబర్ రెండు దాకా చూడాలి.
Okay sir, thank you so much అండి.
Thank you.